Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి కార్ అయితే అమ్మకానికి అయితే ఉంది. టాటా టియాగో మోడల్ వచ్చేసి 2018 మోడల్. బండి గుడ్ కండిషన్. అది తక్కువ ధరకే 4,20,000 మాత్రమే. చూసి మాట్లాడి ఇంకా తక్కువ తీసుకోగలరు ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఇంకా కొందరికి వీడియో చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికైతే ఇప్పుడు నేనైతే మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను. ముందు సైడ్ చూడండి, సీట్లు ఎంత నీట్గా ఉందో, ఇంత డ్యామేజ్లు అయితే ఏం లేదు బండికి. మొత్తం చూడండి, ఫ్రంట్ సైడ్ మొత్తం టైర్లు 50% టైర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముందు టైర్, వెనక టైర్లు, స్టెఫ్నీ కొత్త స్టెఫ్నీ అయితే ఉంది. కారు చూడండి, ఈ సైడ్ అయితే చూడండి. ఇది వచ్చేసి పెట్రోల్ బండి, ఇది ఆటోమేటిక్ టాటా టియాగో ఎక్స్ట్రా 2018 మోడల్ ఇది. ఇంజన్ అయితే సూపర్ కండిషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంజన్ ఇంత ప్రాబ్లం అయితే ఒక్క ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు. ముందు సైడ్ చూడండి, display, AC full chilled C అంటే సూపర్ మంచి ఏసీ. మైలేజ్ అంటే ఇక మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్ ఎంత ఇస్తుందో. బ్యాక్ సైడ్ అయితే లోపల అయితే చూడండి మీరు ఎట్లా ఉందో ఒకసారి. ఇది లొకేషన్ వచ్చేసి తొర్రూరు. మీకు కావాలనుకుంటే నాకు ఈ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్, నాకు కాల్ చేయండి, తీసుకోండి. ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను నేను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఏ బండ్లు అంటే మనకు ట్రాక్టర్లు కూడా నేను సేల్ చేస్తాను. ఏదైనా మీ దగ్గర బండ్లు ఉంటే నాకు వాట్సాప్ నెంబర్ ఇదే, నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి ప్లీజ్. అందరూ ఎవరు పడితే వాళ్ళు చాలా మంది కాల్ చేస్తారు. ప్లీజ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. బ్యాక్ సైడ్ కెమెరా కూడా ఉంది, డిస్ప్లే మనం దాంట్లో చూసుకోవచ్చండి. గింత అయితే బండి దమ్ము పరంగా కూడా సింగిల్ హ్యాండ్ బండి, సింగిల్ ఓనర్, డ్యామేజ్లు అయితే ఏం లేదు. కొంచెం ఈ లెఫ్ట్ సైడ్ అద్దానికి అయితే కొంచెం అది సైడ్కి అయితే అది అయితే ఊసిందండి. అది అదొకటి గింత ఇంత డ్యామేజ్ ఉంది. అదైతే చూసుకుంటే అయ్యే పొద్ది. ఇంకా అయితే ఏమైతే ఏం లేదు. ఇది వచ్చేసి కేవలం 4,20,000 మాత్రమే ఫ్రెండ్స్. చూసి తీసుకోగలరు. బ్యాక్ సైడ్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను ఇలాంటి వీడియోలతో. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.